Welcome to Mee inti vanta by Lakshmi. Mee inti వంటలో ఈరోజు కాల్షియం అధికంగా ఉండే నువ్వులతో లడ్డూల్ని చేసి చూపిస్తున్నాను. నువ్వుల్లో పాల కంటే కూడా ఎక్కువగా కాల్షియం అనేది ఉంటుంది. వంద గ్రాముల నువ్వుల్లో పద్నాలుగు వందల యాభై మిల్లీగ్రాముల కాల్షియం అనేది ఉంటుంది. ఈ లడ్డూలు రోజుకొకటి తింటూ ఉన్నామంటే ఎముకలు బాగా బలంగా దృఢంగా మారిపోతాయి. పిల్లల నుంచి పెద్దల వరకు చాలా ఇష్టంగా తినచ్చు కూడా ఈ లడ్డూని. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ నువ్వుల లడ్డూల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని ఒక కప్పు పల్లీలు వేసుకొని స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ దోరగా వేయించుకోవాలి. ఎక్కడే కానీ మాడనివ్వకూడదు. ఎక్కడన్నా మాడితే మనకు లడ్డు టేస్ట్ అనేది మారిపోతుంది. కాబట్టి స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ వీడియోలో చూపిస్తున్నట్లుగా వేయించేసుకొని వీటిని వెంటనే ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలాగే పెట్టకూడదు. ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత చల్లారిన తర్వాతనే మనము పొట్టు తీసేసుకోవచ్చు. ఇప్పుడు ఇదే కడాయిలోనే రెండు కప్పుల నల్ల నువ్వులు కానీ తెల్ల నువ్వులు కానీ వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ నల్ల నువ్వుల్ని వేసుకున్నాను. నువ్వులు కూడా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని దోరగా చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. ఈ నువ్వులు బాగా వేగిన తర్వాత మనకి మంచి సువాసన అనేది వస్తుంది. అలాగే నువ్వులు కూడా కొద్దిగా ఉబ్బుతాయి వేయించుకున్న తర్వాత. చిటపటలాడుతూ సౌండ్ కూడా వస్తుంది మనకు. ఈ నువ్వులు తొందరగా మాడిపోతాయి కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా వేయించుకోవాలి. చూస్తారు కదా, ఇలా వేయించుకున్న తర్వాత ఈ నువ్వుల్ని వేరొక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత పూర్తిగా చల్లారనివ్వాలి. చూస్తారు కదా, మనకు నువ్వులు కూడా కొద్దిగా ఉబ్బుతాయి వేయించుకున్న తర్వాత. ఇప్పుడు వీటినైతే ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఈ నువ్వులు కూడా బాగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పల్లీలు అనేటివి చల్లారిపోయాయి. పల్లీలు పొట్టు కావాలంటే అలాగే పెట్టుకోవచ్చు, లేకుంటే ఇలా పొట్టైనా తీసేసుకోవచ్చు. నేనైతే కొద్దిగా పొట్టు అనేది తీసేసుకున్నాను. ఇలా పొట్టు తీసుకున్న పల్లీల్ని ఒక మిక్సీ జార్లో ముందుగా వేసేసుకుని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా మనం లడ్డూలు తినేటప్పుడు అక్కడక్కడ తగులుతూ ఈ పల్లీలు అనేటివి చాలా టేస్టీగా అనిపిస్తాయి. ఇప్పుడు వేరొక పెద్ద బౌల్లో వేసేసుకున్నాను. అలాగే అరచిప్ప కొబ్బరిని కూడా తీసుకున్నాను. ఎండు కొబ్బరి, పచ్చి కొబ్బరి వేసుకుంటే లడ్డూలు తొందరగా పాడైపోతాయి కాబట్టి ఎండు కొబ్బరి వేసుకొని ఇప్పుడు ఇందులోనే వేయించి పెట్టుకున్న నువ్వులు కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసేసుకున్న తర్వాత ఈ నువ్వులు కూడా బరకగా వచ్చేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి, మరి మెత్తగా కాకుండా. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా బరకగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా పల్లీల పౌడరు, అందులోకే వేసుకుంటున్నాను ఈ నువ్వులు కొబ్బరి పౌడర్ కూడా. మిక్సీ జార్లో కొద్దిగా నువ్వులు కొబ్బరి పొడిని అలాగే పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఇలా కొద్దిగా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో రెండు కప్పుల బెల్లం తురుము అనేది వేసుకోవాలి. బెల్లం మరి పెద్ద పెద్ద గడ్డలుగా కాకుండా సన్నగా తరిగి పౌడర్లాగా వేసేసుకున్నామంటే మనకు మిక్సీ జార్ అనేది పాడవకుండా ఉంటుంది. ఇప్పుడు పైన కూడా కొద్దిగా నువ్వుల పౌడర్ని వేసేస్తున్నాను. ఇప్పుడు గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో మనము బెల్లం వేసాం కదా, బెల్లం అనేది జిగురుగా వస్తుంది. అలాగే నువ్వుల్లో కూడా ఆయిల్ అనేది బయటకు వస్తుంది. ఇలా ఉండలు ఉండలుగా వస్తుంది. ఇలా రావడం వల్ల లడ్డూలు అనేటివి ఈజీగా చుట్టేసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న నువ్వులు పల్లీల పొడిలోనే దీన్ని కూడా వేసేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఇష్టమైతే కొద్దిగా యాలకుల పౌడర్ కూడా వేసుకోవచ్చు. నేనైతే యాలకుల పౌడర్ వేసుకోవట్లేదు. నువ్వులు ఫ్లేవర్తోనే ఈ లడ్డూలు చాలా బాగా టేస్టీగా అనిపిస్తాయి. యాలకుల పౌడరు ఈ నువ్వుల లడ్డూలో అంత బాగా అనిపించదు కాబట్టి నేనైతే అలాగే వదిలేశాను. మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు. చూసారు కదా, మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకున్నాను. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఏమీ వేయాల్సిన పని లేదు. ఉండలాగా చుట్టేసుకుంటే మనకు లడ్డూలు అనేటివి ఈజీగా వచ్చేస్తాయి. ఇలా కొద్దిగా ప్రెస్ చేస్తున్నట్లుగా లడ్డూలు చుట్టేసుకున్నామంటే చూసారు కదా ఎంత బాగా వచ్చేస్తున్నాయో. ఒకవేళ రాలేదు అనుకోండి, ఇంకొద్దిసేపు మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసామంటే కొంచెం జిగురు జిగురుగా వస్తుంది. తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకొని ఇలా లడ్డూలు చుట్టేసుకోవచ్చు. అలా చేసినా రాలేదు అనుకుంటే కొద్దిగా నెయ్యి వేసేసుకొని కలిపేసుకోవచ్చు. కలిపేసి ఇలా లడ్డూలా చుట్టేస్తే వచ్చేస్తాయి. నేనైతే ఇక్కడ ఏమీ వేసుకోలేదు. కొద్దిగా ప్రెస్ చేస్తున్నట్లు ప్రెస్ చేసామంటే లడ్డూలు చూసారు కదా ఎంత బాగా వచ్చేసాయో. ఈ సైజు ఉన్న లడ్డూల్ని రోజుకు ఒకటి తిన్నామంటే ఎముకలు చాలా దృఢంగా మారిపోతాయి. ఈ లడ్డూలు చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా తినచ్చు. చాలా బాగుంటాయి. టేస్ట్ కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.